ఆ పబ్లిక్ ఇక ఇప్పుడు మా రాముల తాత చేయాలి కాబట్టి మరి పెద్ద మనిషి ఏడ ఏం పెత్తనాలు చేస్తున్నాడో అరుచుకునొద్దాం పాన్రి. ఓ తాత, ఏందయ్యాల్టి వార్త?
రాయాలి వాళ్ళు ఇల్లు ఎరికేనారు నీకు, జల్ది జల్ది పోవాలి. అరే మా మనవరాలు వచ్చింది. ఇక బుజ్జి, నేను కాడికి పోతానా? ఇగో మా పటాలకు ముసలిదానికి ఫోన్ చేసి రేపు దబ్బున మరి వానో పడిపో, అది ఎవరికన్నా నాటొప్పుకొని పోయినా పోతుంది. అది వానలు నాని తుమ్మి తుస్సు తుస్సు అని తుమ్మితే అది చేసిన శాతంతా దాని దవాఖాన ఖర్చులకే అవుతాయి. దానికి ఏమైనా పైసలు ఆపచ్చదే రా దాన్ని నోట్ల మనుగోట. ఇంటికాడ ఉండమంటే అసలుకే ఉండదు. నువ్వైతే ఫోన్ చేసి చెప్పు, నేను పనికి పోతానా. పా పా పా.
సరే సరే, దాని ముచ్చట అటు ఉంచు గాని ఇంతకు తమరెటు బయలుదేరు మరి?
నేనా ఓ పెద్ద మనిషి దగ్గరికి పోతానే, ఆయనతో చిన్న ముచ్చట మాట్లాడొచ్చేది ఉన్నది, అందుకే పోతాను. ఇక నువ్వైతే ముసలిదానికి మాపటాలకు ఫోన్ చేసి చెప్పు, ఇవాళ రాత్రిపూట అక్కడనే మా బామ్మర్ది ఇంటికాడనే పండుకొని రేపు పొద్దుగాల తెల్లారే టాలకి ఇది కూడా వస్తా అని చెప్పు.
గుండి చెంబందుకొని దంచితే దౌడ పనులన్నీ రాలాలే ముసలోడ. ఇంతకు నువ్వు ఏ ఊరికి పోతున్నావు, ఏం పని మీద పోతున్నావు అని అడుగుతుంటే ఏమో చెప్పిందాన్ని నాలుగు నాలుగు సార్లు గోలిస్తాను. ఇంతకు ముచ్చటేందో చక్కగా చెప్పు ముసలోడా.
ఓ దీని పాడైపోను, ముచ్చటేందో చెప్పేదాకా మనల్ని ఇడిచిపెడుతుంది రా ఇది. అరే గా కామారెడ్డి పువ్వుపాచి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డిని సార్ను కలిసినందుకు పోతానమే మేము.
అగో ఆయనతో నీకేం పని ఉన్నదని పోతున్నావే, దేని గురించి మాట్లాడత్తావు?
అరే ఆయన మస్తుగా బాధపడుతున్నాడట. దీని తల్లి నేను ఊరికేనన్నా రాజకీయాలలో కత్తిని అనవసరంగా ఎమ్మెల్యే గెలితిని అని మస్తు రాజీపడతాడట. అందుకోసమే ఆయనకు పోయి అరే నువ్వేం బాధపడకు సారు అని ధైర్యం చెప్పేసినందుకు పోతాను ఇద్దరం. అరే వీళ్ళు పొద్దున కంచెలు రారా అంటే ఇంట్లోనే ఉన్నాడు దాదారా అలకదా కూడా.
అరే కేసీఆర్ సారు రేవంత్ సారు ఉంటే ఉద్దండులను ఓడించి గెలిచిన ఎమ్మెల్యేగా అదే కాటిపల్లి సారు, ఆయన ఎందుకు గంతగానం బాధపడుతున్నాడట మరి?
ఇక అసెంబ్లీలో ఎమ్మెల్యేలు అందరూ గెట్ల కాడ పంచాయతీ పెట్టుకున్నట్టే ఒకరికోలు పొట్టు పొట్టు తిట్టుకుంటారట. ఇక అసెంబ్లీ నుంచి యువతలకి రాగానే మంచిగా చేతులు చేతులు వేసుకొని భుజాల మీద చేతులు వేసుకొని మంచిగా దోస్తానతోటి తిరుగుతారట. ఆ ముచ్చట చూడంగానే సార్కు మస్తు బాధ అనిపిస్తుందట.
అరే రాజకీయం అన్నప్పుడు గట్లనే ఉంటదే. అసెంబ్లీలో అధికార పక్షం మీద ప్రతిపక్షం, ప్రతిపక్షం మీద అధికార పక్షం దుమ్మెత్తి పోసుకునుడు తిట్టుకునుడు కామనేనాయే. అట్లా అని అసెంబ్లీ నుంచి బయటకు వచ్చినాక కూడా గట్లనే గల్లలు గల్లలు పట్టుకొని కొట్టుకోమంటున్నాడా ఏంది ఈ కాటిపల్లి సారు?
ఇక అధికార పక్షం నుండే కొంతమంది ఎమ్మెల్యేలు ఒక ఇద్దరు మాట్లాడితే కడమ 60 మంది ఎమ్మెల్యేలు భజన చేస్తారట. అట్లనే ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు జీతాలు తీసుకుంటారట కానీ అసెంబ్లీకి అత్తలేరట. ఇక ఇవన్నీ ముచ్చట్లు తెలిసి చూసి బా నేను అనవసరంగా ఈ రాజకీయాలకు వచ్చిన అసలు ఉచితార్థంగా ఎమ్మెల్యే గెలిచిన అని మస్తు బాధపడతానట. అట్లా అని సార్ కూడా ఏం శుద్ధపూసను కాదా అని చెప్తాడు మళ్ళా.
మరి కాటిపల్లి సారు ఎందుకు గింతగానం నారాజు అవుతున్నాడో తెలియదు కానీ రాజకీయం వేరు, వ్యక్తిగతం వేరు. నాయకునిగా ప్రజల పక్షాన కొట్లాడాలే, మనిషిగా తోటి మనిషితోని గౌరవంగా మెదలాలే కానీ అసెంబ్లీలో జరిగిన కొట్లాటను మనసులో పెట్టుకొని బయట కూడా తిరగాలంటే ఎట్లనే?
ఏమో పిల్ల, ఆ ముచ్చట మన కాచిపల్లి సార్కే తెలియాలి కానీ. అరే అంతెందుకు, మన కారు పాచి మనిషి మల్లారెడ్డి సారు, పువ్వు పాచి మనిషి ఈటల రాజేందర్ సార్ దగ్గర పోయి, ఏ రాజేందర్ అన్న నువ్వు గెలుతాను చూడు అని చెప్పి మాట్లాడిండు. అట్లా అని కారు పాచి మనుషులు బాగా ఫీల్ అయిందా చెప్పు. అరే రాజకీయం అన్నప్పుడు ఎన్నో సవాలచ్చ కథలు ఉంటాయి, సవాలచ్చ ముచ్చట్లుంటాయి కారా. అరే ఈ కాటిపల్లి వెంకటరమణారెడ్డి సారుకు అలవాటు అవుతలేడు ఉన్నట్టున్నది.
అంతేందుకే, పాకిస్తాన్ అంటే మండిపడే మోడీ సారు ఆ పాలి దేశానికి పోయి షాయి దాగి రాలేదానే? అట్లానే మోడీ సార్ అంటే అభిమానించకుండా ఉంటున్నాడట ఈ కాటిపల్లి సారు.
ఏ ఈ కాటిపల్లి సారు ఇన్నొద్దుల కానించలే ఆయన లెక్కనే ఉండి ఉండి అలవాటు పడ్డట్టున్నాడు. కానీ మారతాడు కానీ మారాలే. మరి ఇంత నిజాయితీగా ఉండి ఇంత శుద్ధ పూస లెక్కుంటే కర్మలతోటి ఏడనెగులుతారా మరి?
అవునవును, నువ్వు అన్నట్టు సారు నిజాయితీ ఏందో రోడ్డును వెడల్పు చేసనికి ఆయన ఇంటి ముంగటున్న కాంపౌండ్ గోడను కూల్చేసిన నాడే అర్థమైందే తాత.
సరే ఆ ముచ్చట సారు ఆ గోడను కట్టినప్పుడు మర్చిపోయిండు కావచ్చు, కానీ ఎట్లయితేంది మళ్ళీ నిజాయితీ పరువులు లెక్కనైతే ఆ గోడను కూలగొచ్చిండు కదా. అరే సారు గింత సున్నితమైన మనస్కుడు అయితే ఎట్లా అన్నట్టు చెప్పు. కొద్దిగా కొద్దిగా అలవాటు కావాలి. అరే గంతెందుకు, గా రాజాసింగ్ సారు ఒక్కడైనా కూడా అసెంబ్లీలో వాళ్ళ నియోజకవర్గ ప్రజల తరపున గట్టిగా కొట్లాడేటోడు. ఈ సారు కూడా అట్లా అలవాటు పడాలి. గిట్లయితే ఎట్లా?
ఈ కాటిపల్లి రమణారెడ్డి సారు కూడా కడమ ముచ్చట్లని పక్కకు పెట్టి వాళ్ళ నియోజకవర్గ ప్రజల కోసానికి కొట్లాడితే అయిపాయే. వాళ్ళు భుజాల మీద చేతులేసుకొని తిరిగితేంది, చేతుల చేతులేసుకొని తిరిగితేంది, ఈయనకేందట?
సారు కొత్త కొత్తగా అసెంబ్లీలోకి వచ్చిండు కదా, అందుకే సారు అలవాటు పడతలేడు. ఇన్నొద్దుల సంది టీవీలల్లో తిట్టుకున్నట్టు కాగితాలు చింపి ముఖాల మీద కొట్టుకున్నట్టు ఉంటుందని అనుకున్నాడు. కానీ అలా పోయిన తర్వాత ఇదంతా ఉత్తుత ముచ్చట అని తెలిసేటాలకు జీర్ణించుకోలేకపోతాడు కాచిపల్లి సారు. అరే
మొదట్లో అందరు ఇట్లా మాట్లాడినోళ్ళేనే తాత. సారు కూడా నిమ్మలంగా నిమ్మలంగా అసెంబ్లీ అలవాటైనాక సారే చెప్తాడు ఏ గిదంతా కామనే అని.
ఇగో గీ ముచ్చట చెప్పేదానికే పోతాను ఆ సార్ దగ్గరికి. అరే అటు కేసీఆర్ సార్ను కాదని, ఇటు రేవంత్ సార్ను కాదని కాటిపల్లి వెంకటరమణారెడ్డి సార్ మీద కోటి ఆశలు పెట్టుకున్న కామారెడ్డి ప్రజలు ఈయనకు ఓట్లేసి ఎమ్మెల్యే గెలిపించి అసెంబ్లీకి పంపించారు. ఇప్పుడు ఈ సారు గీ ముచ్చట్లు చిన్న చిన్న వాటికి నారాజు అయితే కామారెడ్డి ప్రజలు ఎంత నారాజు అవుతారు చెప్పు, బాధపడరా?
కాటిపల్లి సారేం తెలివి తక్కువోడేం కాదు, ఆయన కూడా బుడ్డ లీడర్ కానించెల్లి ఎమ్మెల్యేగా ఎదిగినోడే. ఆయనకు ఎప్పుడు ఎట్లుండాలి, ఎక్కడ ఏం మాట్లాడాలనో బాగానే తెలుసు. నువ్వైతే ఆ దుకాణం బందు పెట్టి ముసల్ది తీగ మీద బట్టలారేసిందట తీపోజరా.
అవ్వ కొడుకో, మా మనవరాలు చెప్పినట్టు రాజకీయ నాయకులు అంటేనే అన్ని తీర్ల మెదిగిన వాళ్ళు రా, అన్ని ముచ్చట్లు తెలిసిన వాళ్ళు. అసంటిది ఈ కాటిపల్లి సార్కి ఇసొంటి ముచ్చట్లు తెలియయారా? మాగా తెలుసు. ఇక మనం పోయి ఆయనకు చెప్పేది ఏముంటాయి ముచ్చట్లు కొత్తగా తోకమాట కా.
పా పా పా, మనకే బొచ్చడు కథలు ఉన్నాయి కదా.
చూసినారులా, అసెంబ్లీలో జనాల కోసం కొట్లాడే లీడర్లు కాకుండా భజన బ్యాచ్ ఎక్కువైనరని కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి సారు మస్తు ఫీల్ అవుతుండట. సారుకు అసలు రాజకీయాల గురించి ఇంకా అర్థం కానట్టున్నది. సారు ఇంత దానికే గంత ఫీల్ అయితే మరి తెలంగాణలో 8 మంది పువ్వుపాటి ఎంపీలున్నా తెలంగాణకు కేంద్రం నుంచి నిధులేం తేలేరని ఇంకెంత బాధపడుతున్నాడో మరి.